గ్రామం వచ్చేసి దత్తత తీసుకుంది. ఆమెనే కోరి కోరి ఇట్లా ఉయ్యాలవాడ ముచ్చుమర్రి గ్రామం సొంత ఊరు ఎలాగుందో మా ఉయ్యాలవాడ గ్రామం కూడా అంత ప్రేమ అభిమానంతో శబరమ్మ గారు వచ్చేసి మా ఉయ్యాలవాడను దత్తత తీసుకున్నందుకు మా ఉయ్యాలవాడ వచ్చేసి ఏం కోరికలున్నా కోరికలు వచ్చేసి 100కి 100% చేస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చింది. ఆ వాగ్దానం ప్రకారమే మాకు కార్యక్రమంలో స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతూ ఉంది. కాబట్టి మాకు శబరి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంప్లీట్గా పూర్తి కాలం అయినందువల్ల బైరెడ్డి శబరి అమ్మగారి ఆధ్వర్యంలో అమీర్ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు ఉయ్యాలవాడ గ్రామంలో వచ్చేసి ఉచిత మెగా శిబిరం ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి దీనికి ప్రజలు అందరూ సహకరించి అందరూ ఉపయోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము ఈరోజు ఉయ్యాలవాడ గ్రామ ప్రజలందరికీ తెలియజేయడమనగా, ఉయ్యాలవాడలో ఉన్న ప్రజలందరూ వచ్చేసి ఈ ఏవేవైతే వైద్యం అందిస్తున్నామో దాన్ని అందరూ ఉచితంగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి ఇది దిగ్విజయంగా సాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అమీలియా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ సారు ఆధ్వర్యంలో సారు దీనికి డొనేట్ చేయడం వల్ల దాని సందర్భంగా వచ్చేసి ఉచిత మెగా శిబిరము ఇక్కడ జరుగుతుంది. ఓకే. దీంట్లో టీడీపీ నాయకులు వచ్చేసి ఉయ్యాలవాడ గ్రామ ప్రజలైనటువంటి సురేష్ కుమార్ రెడ్డి, మన్మోహన్ రెడ్డి, కేతవరం వచ్చేసి పరమేశ్వర్, అజ్మతు వచ్చేసి శివనారాయణ అన్న, వెంకటేశ్వర్లు సార్ పేరు సార్ శివయ్య సార్ ఆధ్వర్యంలో ఇక్కడ అందరి సహకారంతో వచ్చేసి ఈ కార్యక్రమం వచ్చేసి దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. ఓకే.